పరిష్కారం కోసం ఈరోజు వీటిని అన్నిటిని వెనక్కి తీసుకోవాలని, విద్యుత్ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని, అదేవిధంగా కనీస మద్దతు ధరల చట్టాన్ని తక్షణమే ఆ చట్టం తీసుకురావాలని, అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాల వల్ల పెద్ద పెద్ద ఎత్తున వర్షాలు పడ్డప్పుడు రైతుల పంటలు పెద్ద ఎత్తున నష్టపోతున్నాయి. వాటి కోసం ప్రత్యేకంగా సమగ్ర పంటల బీమా చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం ముఖ్యంగా ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించి రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక చట్టాలను వెనక్కి తీసుకోకపోతే భవిష్యత్తులో దశలవారీగా ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో 2014లో టీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున మోసం చేసింది. మేము వస్తే 2014 నుండి తెలంగాణ ఇచ్చిన పార్టీ మా పార్టీ అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు జనగాంలో సభలో కూడా పెద్ద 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 మాటలు మాట్లాడిర్రు. కానీ ఈరోజు రైతు బంధు కావచ్చు, లేదంటే రుణమాఫీ కావచ్చు, అంతేకాకుండా కార్మికులకు కనీస వేతనం కావచ్చు, లేదంటే కాంట్రాక్ట్ బేసిక్ కార్మికులను రెగ్యులర్ చేయడం కావచ్చు, లేదంటే అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులర్ చేయడం కావచ్చు, ఉపాధి హామీ చట్టానికి నిధులు కేటాయించడం కావచ్చు, ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. వీటన్నిటిని ఈరోజు పక్కకు వదిలేసి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను మర్చిపోయి ఈరోజు మేము అన్నిటినీ అమలు చేస్తామని దొంగ మాటలు మాట్లాడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. కేంద్ర ప్రభుత్వం ఈ రకంగా మోసం చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా ఇచ్చిన హామీలను అమలు చేయకపోగా ఉన్నటువంటి వాటిని అమలు చేయడంలో ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసం ఇప్పటికైనా యాసంగి వానాకాలం సీజన్ అయిపోయింది, యాసంగి సీజన్ ప్రారంభమైంది. రైతు బంధు నిధులు ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లో జమ చేయలేదు. అంతేకాకుండా రైతులు పండించే అన్ని రకాల పంటలకు వరికి కావచ్చు, లేదంటే మొక్కజొన్న కావచ్చు, పత్తికి కావచ్చు, మద్దతు ధర బోనస్ ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. కానీ ఎన్నికల మేనిఫెస్టోను, ఇచ్చిన హామీలను అమలు చేసే అటువంటి పరిస్థితి కనబడకుండా ఈరోజు మా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నామని చెప్పేసి విజయోత్సవ సభలని చెప్పేసి పెడుతున్నామని ఈరోజు సిగ్గు లేకుండా పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇచ్చిన ఏ ఒక్క హామీని పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. కానీ విజయోత్సవ సభలని చెప్పి పెట్టేసి మేము అన్ని అమలు చేసినామని చెప్పేసి చెప్పుకోవడం సిగ్గుచేటని కేసీఆర్ వేసుకొని నడిచిన చెప్పులనే రేవంత్ రెడ్డి కూడా ఆ చెప్పులే తొడుగొని నడిచే పరిస్థితి ఈరోజు కనబడతా ఉన్నది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. పేదల పట్ల, కార్మికుల పట్ల, రైతుల పట్ల వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి ఈ చట్టాలన్నిటిని రద్దు చేయాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అందులో ముఖ్యంగా అందరూ నాయకులు మాట్లాడినప్పుడు చెప్పారు. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం ఏదైతే రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చిందో ఆ రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా వాటిని రద్దు కోసం దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా పేరుతో దాదాపుగా 500 పైచిలుకు సంఘాలతో ఏర్పడినటువంటి ఈ జాయింట్ యాక్షన్ కమిటీ, అదేవిధంగా కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఢిల్లీ నడిబొడ్డున మోడీ ప్రభుత్వాన్ని ఎటు కదలనీయకుండా మొత్తం ప్రధాన జాతీయ రహదారుల పైన ఇనుప కంచెలను ఏర్పాటు చేసి మొత్తానికి ఎక్కడికక్కడ పోకుండా ఆనాడు కరోనాను సైతం లెక్క చేయకుండా పోరాటం చేసిన ఫలితంగా మోడీ ప్రభుత్వానికి గత్యంతరం లేక పార్లమెంటు సాక్షిగా ఈ మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేసుకుంటున్నామని చెప్పేసి ప్రకటించి దేశ రైతాంగానికి క్షమాపణ చెప్పి, దాంతో పాటుగా రైతులు పడేటువంటి సమస్యలు, ఈ డిమాండ్లను, ఈ పోరాటాన్ని విరమించుకోవాలని రాతపూర్వకంగా హామీ ఇవ్వడం జరిగింది. రైతులకే కాదు, కార్మికులకు, వ్యవసాయ కార్మికులకు సైతం హామీని ఇవ్వడం జరిగింది. ఈ హామీలన్నిటిని ఈనాడు తుంగలో తొక్కి మళ్ళా అదే విధిగా ఇతర రూపాలలో తప్పుడు పద్ధతుల్లో రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకురావడం కోసం ఈరోజు ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇచ్చిన రాతపూర్వకమైన హామీ ఏంటిది? రైతులు పండించే ప్రతి పంటకు కనీస గిట్టుబాటు ధర అంటే స్వామినాథన్ కమిషన్ సిఫారసు ప్రకారము నిర్ణయించి దానికి చట్టబద్ధమైన కొనుగోలు ఉండేటట్టు ఒక ప్రత్యేకమైన చట్టాన్ని ఉండేటట్టు చేయాలని చెప్పేసి రైతాంగం డిమాండ్ చేసిర్రు. కానీ దాన్ని ఈరోజు పక్కన పెట్టేసి రైతు వ్యతిరేక కార్యక్రమాలకు పూనుకొని ఈరోజు అమలు చేస్తునే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కార్మికులకు సంబంధించింది బ్రిటిష్ కాలం నాటి చట్టాలు, ఇవి బ్రిటిష్ వాళ్ళు చేసినాయి. మనకు స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు నిండిపోయినాయి. కాబట్టి మనం బ్రిటిష్ వాళ్ళ కోసం పనిచేస్తున్నామా ఇంకా? కాబట్టి ఈ చట్టాలు వద్దే వద్దు, లేబర్ కోడ్లుగా మారిస్తే బాగా ఉపయోగపడుతుందని ఇట్లాంటి దొంగ మాటలు బీజేపీ శ్రేణులు, బీజేపీ పార్టీ నాయకత్వం, మోడీ ప్రధానంగా 2014లో అధికారంలో వచ్చిన నాటి నుండి ఈ దేశ ప్రజలకు, రైతులకు, కార్మికులకు, కర్షకులకు ఒక కేడీగా మారి ఈరోజు బందిపోటు లెక్కన వ్యవహరిస్తూ కార్పొరేట్ శక్తులకు ప్రభుత్వ రంగ సంస్థలన్నిటిని అప్పనంగా అమ్మేస్తూ కనీస వేతన హక్కును లేకుండా చేస్తూ పని గంటల విధానాన్ని 8 గంటల కోసం పోరాడి సాధించుకున్న దాన్ని ఈరోజు తీసేసి తర్వాత 12 గంటల విధానాన్ని తీసుకొస్తూ అనేక చట్టాలు తెస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఉపాధి హామీ చట్టాన్ని నీరుగార్చేటువంటి పరిస్థితి చేస్తూ ఈరోజు 200 పని దినాలు కల్పించాలని పోరాటం చేస్తుంటే దాన్ని